సో స్టేజ్ మీద ఉన్నాం కాబట్టి I just want to thank my whole crew, cast and crew. Mohan అన్న ఫస్ట్, మోహన్ అన్న మా మ్యూజిక్ డైరెక్టర్, మా దాని నుంచే నేను లాంచ్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. మీరు నెక్స్ట్ వచ్చే సాంగ్స్ చూస్తారు డెఫినెట్గా, మోహన్ అన్న వర్క్ చూస్తారు. నేను రేపు పొద్దున పెద్ద సినిమాలు చేయొచ్చు, చేయకపోవచ్చు, ఇక్కడున్న స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళు రేపు పొద్దున మంచి యాక్టర్స్ అవుతారు, నేను రాసిస్తున్నా. అండ్ మోహన్ అన్న వర్క్ చాలా బాగుంటుంది. మీరు ట్రైలర్లో చూసే ఉంటారు. మేము మ్యాక్స్ ట్రైలర్లో చిన్న సినిమా కదా, యాక్చువల్లీ మా వాళ్ళు చిన్న సినిమా అని అది ఎక్కడ ఎత్తొద్దన్నారు, కానీ ఆ చిన్న సినిమా వల్లనే మాకు అంత ప్రయారిటీ రాలేదేమో. Thanks అన్న. ప్రదీప్ అన్న మా దాంట్లో చాలా మెయిన్ రోల్ చేశారు. యాక్చువల్లీ నేనేమనుకున్నానంటే అసలు ట్రైలర్ లాంచ్ పెట్టేటప్పుడు జస్ట్ ఏదో ట్రైలర్ లాంచ్ చేసేద్దామని కాదు, ఒక్కొక్క క్యారెక్టర్ ఆ స్కిట్లో వాళ్ళ క్యారెక్టర్స్ని ఇంట్రడ్యూస్ అవుతూ అలా అలా ఫన్ స్కిట్ లాగా వచ్చిన వాళ్ళందరినీ ఎంటర్టైన్ చేసి పంపిద్దాం అనుకున్నాం. ప్రదీప్ అన్న గురించి చెప్తున్నా, మా దాంట్లో చాలా మెయిన్ క్యారెక్టర్ చేశాడు. మీరు డెఫినెట్గా నేను అందరి గురించి చెప్తున్నా, మా నా దాంట్లో చేసిన వాళ్ళు వాళ్ళందరూ కొత్త వాళ్ళు, అంటే వీళ్ళందరూ డెఫినెట్గా రేపు పొద్దున మీరు మంచి యాక్టర్స్గా చూస్తారు.